మామూలుగా వాళ్ళు ఉండేటోళ్ళు ఫుల్గా ఉంటుంటే వేరే చోట ఎక్కడ ప్రోగ్రామ్ వేరే ఉంటుంది కదా. 8 మైకులు ఉన్నాయి, 18 మైకులు ఉన్నాయి. మనం ఉండేది 8 మంది, మనం ఉండేది 8 మంది.
ఈరోజు ముఖ్యంగా ఎందుకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అంటే, కాంగ్రెస్ పార్టీ ఒక బృహత్తరమైన కార్యక్రమము గతంలో చేపట్టడం జరిగింది. ఓట్ చోరీ గురించి ఈ దేశంలో అన్ని ప్రాంతాల నుంచి ప్రజల దగ్గర నుంచి వాళ్ళ అభిప్రాయాలు సంతకాల ద్వారా సేకరించడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఓటు హక్కు అనేది మనము దాన్ని నిలబెట్టుకోవాలా, మన ప్రజాస్వామ్య దేశంలో ఎవరు ఓటు వాళ్ళు వేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది రాహుల్ గాంధీ గారు దాన్ని గట్టిగా చేపట్టి మొత్తం దేశవ్యాప్తంగా ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించడం జరిగింది. ఇందులో భాగంగానే ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం మతోన్మాదంతో ప్రజలను రెచ్చగొడుతూ, నాయకత్వం వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటూ, ప్రజల కోసం ఆలోచించే వాళ్ళు కాకుండా కేవలం వాళ్ళ కోసం ఆలోచించే వాళ్ళనే వాళ్ళు ఎన్నుకుంటా ఉండడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు వారి ఆదేశాల మేరకు సెలెక్షన్ అనేది ప్రజల్లోంచే తీసుకోవాలనే ఉద్దేశంతో దేశంలో అన్ని జిల్లా అధ్యక్షులను ప్రజల ద్వారానే ఎన్నుకోవాలనే ఉద్దేశంతో ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. సంఘటన్ సృజన్ అభియాన్ అని SSA కమిటీ. అందులో ఢిల్లీ ఏఐసిసి నుంచి ఒకరు, రాష్ట్రం నుంచి ముగ్గురు, డిస్టిక్ నుంచి ఒకరు కలిసి 5 మందితో కలిసి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, అన్ని రంగాలకు సంబంధించిన వాళ్ళు, ప్రజలు ఉద్దేశాలను తీసుకొని డిసిసి అధ్యక్షులను, నియోజకవర్గ ఇన్ఛార్జీలను అందరినీ ఎన్నుకోవాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమము కాంగ్రెస్ పార్టీ చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే రేపు 24వ తేదీ నుంచి 10 రోజులు మన జిల్లాలో ఆ కమిటీ పర్యటించి అందరి అభిప్రాయాలు సేకరించి మంచి నాయకత్వాన్ని పెట్టాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఒక మంచి కార్యక్రమం చేపట్టింది. కాబట్టి ఇది అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఉత్సాహవంతులైన వాళ్ళు, ప్రజల కోసం పాటుపడాలని ఆశ ఉన్నవాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఆశ ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా కమిటీ ముందుకు వచ్చి వాళ్ళ దరఖాస్తులు చేసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయాలా, కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుంది, ఈ దేశానికి సరైన పార్టీ అని తలంచే ప్రతి ఒక్కరు ఎవరైనా కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ యొక్క అభిప్రాయాలు చెప్పొచ్చు. వారు నాయకత్వాన్ని తీసుకోవడానికి ఇష్టపడుతున్నట్లు వాళ్ళ యొక్క దరఖాస్తులను ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో మీ ద్వారా ఈ జిల్లాల వారికి తెలపాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. కాబట్టి రేపు సోమవారం 24వ తేదీ నుంచి 10 రోజులు ఆ కమిటీ ఈ జిల్లాలో పర్యటిస్తారు. ఇక్కడ మళ్ళీ తిరిగి సమావేశం ఉంటుంది. మిమ్మల్ని కూడా రేపు సోమవారమా లేకపోతే వాళ్ళ అభిప్రాయం తీసుకొని మరి తిరిగి మిమ్మల్ని పిలవడం జరుగుతుంది పత్రికా వారినంతా. అదేవిధంగా ఎవరైనా కూడా కేవలం స్వార్థం కాదు, దేశం కోసం, ప్రజల కోసం, పార్టీ కోసం పాటుపడతాం, మా శక్తిని సమస్తము మేము ఉంచి ముందుకొచ్చి పని చేస్తామని శ్రద్ధ ఉన్న వాళ్ళు ఎవరైనా దరఖాస్తులు చేసుకోవాలని, వచ్చి కమిటీ ముందు మాట్లాడాలని తెలియజేస్తా ఉన్నా. మనందరం ఆలోచన చేయాల్సింది, మన భారతదేశానికి ప్రపంచంలోనే ఒక స్థానం ఉంది. ఆ స్థానము ఒక మంచి పేరుంది. అది ఇప్పుడు అంతా పోయింది, అందరికీ తెలిసిందే. అంటే ఎవరు స్వార్థంతో వాళ్ళం ఆలోచన చేయడం కాదు, ఇప్పుడున్న పరిస్థితులు చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ మాట్లాడుకోగలరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల కోసం అనే పార్టీ. ఇప్పుడు ఉన్న పరిస్థితులలో అందరం కలిసి మన ఓటు హక్కును కాపాడుకోవాలా, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలా, మన క్షేమంగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ వెలుగులోకి రావాలా. కాంగ్రెస్ పార్టీ వెలుగులోకి రావాలంటే మంచి నాయకత్వం ఉండాలా. మంచి నాయకులను ఎన్నుకోవాలంటే ప్రజాభిప్రాయంతో, ఇది ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలతో ఏర్పాటు చేసినది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో కూడా నాయకత్వాన్ని ఆ రకంగానే ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈ కమిటీని ఏర్పాటు చేసి ప్రజల్లోకి, నాయకుల దగ్గరికి వస్తూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క ప్రతి ఒక్కరూ మీ యొక్క అమూల్యమైన సలహాలు ఇచ్చి మంచి నాయకత్వాన్ని ఎన్నుకునే విధంగా అందరూ సహకరించాలని నేను ఈ పత్రికాపూర్వకంగా మళ్ళందరినీ కోరుకుంటూ ఉన్నాను.